మొత్తం విస్తృతంగా సర్వే నిర్వహించండి, ప్రజల మనసులలో ఏముంది, ఎవరికి ఇస్తే గెలిచే అభ్యర్థి ఎవరు అనేది మీరు డిసైడ్ చేయండి. మీరు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. ఫలానా వ్యక్తికి ఏమని చెప్పలేదు, కోమటిరెడ్డి లక్ష్మికి కావాలని అడగలేదు. మీరు సర్వే చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నాకు అనిపించింది ఏంటంటే, గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా చేసిన సేవలు కావచ్చు, మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా చేసిన సేవలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన పార్లమెంట్లో పోరాడిన తీరు కావచ్చు, వెంకటరెడ్డి గారు మంత్రి పదవికే త్యాగం చేసిన విధానం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రభుత్వ పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఒక మానవతా దృక్పథంతో కొన్ని వేల కుటుంబాలకు లక్షల మందికి ఆర్థిక సాయం చేసి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసిన దృష్ట్యా నాతో పాటు కోమటిరెడ్డి లక్ష్మి కూడా సామాజిక సేవలు ఎన్నో చేసింది. ఆమె కేవలం మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు నాకు సపోర్టుగా ప్రచారం చేసింది నా భార్యగా. ఉప ఎన్నికలు కావచ్చు, మొన్న కావచ్చు, విస్తృతంగా తిరిగింది. కాకపోతే మొత్తానికి చూస్తే, ఓవరాల్గా చూస్తే జనగామ నియోజకవర్గంలో దాదాపు 15 కోట్ల రూపాయలతోటి ఓల్డేజ్ హోమ్ కట్టించింది మహిళలకు, పేద మహిళలకు. సామాజిక సేవలకే పరిమితమైంది. ఒక్కసారి మాత్రం 2019లో నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఇంకా 3 ఏళ్ల పరిమితి ఉంటే ఆ సీటు గెలవడం చాలా కష్టమని తెలిసినా సరే ఆనాటి పిసిసి ప్రెసిడెంటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఎవరు కూడా పోటీ చేస్తుంది ముందుకు రాకపోతే కోమటిరెడ్డి లక్ష్మిని పోటీకి పెట్టడం జరిగింది. ఓడిపోతాని తెలిసినా సరే ఆ రోజు ప్రభుత్వం వ్యతిరేకంగా కోమటిరెడ్డి లక్ష్మి పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీని కాపాడాలి, బ్రతికేయాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఆ రోజు చేయడం జరిగింది తప్పితే స్వతహాగా ఎప్పుడు నాకు రాజకీయాలకు వచ్చి పదవులు కావాలని చెప్పి ఎప్పుడు కూడా తను అడగలేదు, తను అప్లై కూడా చేసుకోలేదు. మీ అందరికీ తెలుసు, కోమటిరెడ్డి సోదరులు అంటే తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవి త్యాగం చేస్తే, మీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు మునుగోడు ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నా పార్టీ నా పదవికి రాజీనామా చేసిన చరిత్ర మాది. పదవుల కోసం ఎప్పుడు మేము పాకులాడలేదు. బాధాకరం ఏంటంటే భార్య టికెట్ కోసం పోటీ పట్టుబడుతున్నారు అన్నట్టు పేపర్లో రాస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. మేము ఎప్పుడు కూడా పదవుల కోసం అడగలే.
మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కరోనా సమయంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీద దాదాపు 5 కోట్ల రూపాయలతోటి 50,000 కుటుంబాలకు నిత్యావసర సరుకులు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మి స్వతహాగా కరోనా సమయంలో అందించింది. కానీ ఎప్పుడు కూడా తను పదవి కావాలని, నేను కూడా నా భార్యకు పదవి కావాలని, మా సోదరుడు కూడా ఎప్పుడు వెంకటరెడ్డి గారు కూడా అడగలే. కేవలం పార్టీని కాపాడుకుంటందుకు కష్టకాలంలో కూడా ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం వ్యతిరేకంగా 2014 తర్వాత ఒక యుద్ధ వాతావరణంలో ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాను కూడా నేను పోరాటం చేయని చెప్పింది. కానీ ఎప్పుడు నామినేటెడ్ పదవులు కూడా తీసుకోలేదు, ఇంతవరకు అడగలే కూడా. ఎమ్మెల్సీనో రాజ్యసభనో అటువంటి పదవులు ఎప్పుడు కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ అడగలే, తీసుకోలే. పోరాటం చేయడమే తెలుసు కానీ అడుక్కోవడం తెలియదు. ఈరోజు ఈ చర్చ విపరీతంగా ఎందుకు జరుగుతుంది భువనగిరి పార్లమెంట్ గురించి? దాదాపు తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్లో టికెట్లు ఖరారైనాయి, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. కానీ భువనగిరిలో పెండింగ్లో పెట్టి రాజగోపాల్ రెడ్డి వల్ల ఆగింది. రాజగోపాల్ రెడ్డి ఆయన భార్య కోసం టికెట్ కోసం పట్టుబడుతున్నాను అంటుండ్రు. అందులో ఏమాత్రం నిజం లేదు. కోమటిరెడ్డి లక్ష్మిని పెడితే ప్రజలు కోరుకుంటే అధిష్టానం చేసిన సర్వేలల్లా ఆమె గెలుస్తుంది, ఆమెను కోరుకుంటే మేము చేసి మా కుటుంబం చేసిన సేవలను దృష్ట్యా ఒకవేళ అధిష్టానం నిలబడమంటే అప్పుడు మేము ఆలోచిస్తాం తప్పితే టికెట్ కావాలని అప్లై చేయలేదు, టికెట్ కోసం ప్రయత్నం చేయలేదు. ఇది మీడియా ద్వారా మన అభిమానులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. టికెట్ల కోసం ప్రాకులాడి పైరవులు చేసే మనుషులు వ్యక్తులం కాదు మేము. అటువంటి వ్యక్తిని అయితే ఒక బీసీకి ఇస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం వ్యక్తం చేసిన నిర్మోహమాటంగా ఒక బీసీకి ఇస్తే మంచిది భువనగిరి పార్లమెంటు, బీజేపీ కూడా ఒక బీసీకి ఇచ్చింది, మనం కూడా ఇస్తే బాగుంటుందని ఓపెన్గా నేను నా అభిప్రాయం చెప్పిన. మాకు టికెట్ కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. అందుకని ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా ఎంతోమంది మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నేను గతంలో ఎంపీగా పనిచేసిన కాబట్టి నాకు పరిచయాలు, అభిమానులు, కార్యకర్తలు ఇబ్రహీంపట్నం నుంచి జనగామ దాకా కొన్ని లక్షల మంది, వేల మందితో నాకు అభిమానం నా మీద ఉంది. కార్యకర్తలు కానీ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా కూడా ఉన్నది. వాళ్ళందరూ ఫోన్ చేస్తారు నాకు, కోమటిరెడ్డి లక్ష్మి అయితే మనం ఈజీగా గెలుస్తామని చెప్పేసి. నేను ఎప్పుడు కూడా టెంప్ట్ కాలే.
అసలు మేము టికెటే అడగలేదు. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం తప్పితే అధిష్టానం దగ్గర పోయి కూడా టికెట్ అడగలేదు, పైరవి చేయలేదు, ప్రయత్నం కూడా చేయట్లేదు. అంటే చర్చ జరుగుతుంది ప్రజలల్లో అన్న విషయం మాత్రం నా దృష్టికి వచ్చింది. కోమటిరెడ్డి లక్ష్మికి ఇస్తే గెలుస్తుంది అని చెప్పేసి అంతవరకే. కానీ అనవసరంగా మేము టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి కొందరు వ్యక్తులు దుష్ప్రచారం చేయడం బాధాకరం మాకు. ఎందుకంటే మాకు అది మా ఏమంటారు మా ఆలోచనలకు విరుద్ధమైనది. అది అలాంటి వ్యక్తిత్వం కాదు నాది. కావాలంటే పదవి వదులుకుంటా, వేరే వాళ్ళ కోసం త్యాగం చేస్తా. నా పదవి కావాలి, నాకు పదవి కావాలి. నా ఆశయము నా లక్ష్యం ఒకటే, కేసీఆర్ని గద్దె దించాలి, ఈ నియంత పాలన పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలి అనుకొని మళ్ళీ పార్టీ మారి వచ్చి నా లక్ష్యం నెరవేరింది. నేను యుద్ధం చేసిన మళ్ళీ మునుగోడు ప్రజలు ఆశీర్వదించి గెలిపించిండ్రు. నా రాకతోటి కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్సాహం వచ్చింది నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణలో కూడా. ఎందుకంటే నేను చేసిన పోరాటం మామూలుగా లేదు. నేను పార్టీ మారినా మళ్ళీ పార్టీలోకి వచ్చినా ఒకే ఒక ఆశయం లక్ష్యంతో పార్టీ మారినా. ఈ నియంత అవినీతి పాలన పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలి, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసి ప్రాణాలు అర్పించి తెచ్చుకున్న తెలంగాణ ఒక కుటుంబం చేతిలో చిక్కింది. ఒక నియంతలాగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి పరిపాలిస్తుండు అన్న లక్ష్యంతో నేను పోరాటం చేసి పార్టీ మారిన అప్పుడైనా మళ్ళీ వెనకకు వచ్చినా సరే ఇప్పుడు నాకు ఆ ఆశ నెరవేరింది. నాకు ఇప్పుడు నా మునుగోడు ప్రజలను దీవించి గెలిపించిండ్రు. నా మునుగోడు ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి. ఈ మునుగోడు నియోజకవర్గాల్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలి. మునుగోడు పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలతో పాటు ఇక్కడ బెల్ట్ షాపులు మానేపిచ్చేసి ఇక్కడ ఎన్నో కుటుంబాలను కాపాడాలి, అందరికి అండగా ఉండాలన్న లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను తప్పితే రేపు రాష్ట్రంలో ఏదైనా కీలక పదవి అధిష్టానం నాకు చెప్పింది, తప్పకుండా నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినప్పుడు నీలాంటి వ్యక్తి తెలంగాణ కోసం పార్లమెంట్ సభ్యునిగా పోరాటం చేసిండ్రు, నువ్వు కేసీఆర్ మీద పోరాటం చేస్తున్నావు, మళ్ళీ తన సొంత ఇంటికి కాంగ్రెస్ పార్టీకి రావాలి, మీరు వస్తే కాంగ్రెస్కి బలం వస్తుంది, మీతో లాభం అవుతుంది కాంగ్రెస్ పార్టీకి అంటే మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చిన. ఆ సమయంలో చెప్పిండ్రు తప్పకుండా నీకు అవకాశం మంత్రివర్గంలో ఇస్తామని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు చెప్పిండ్రు. నాకు ఇప్పుడు నమ్మకం ఉంది, ఆలస్యం అయినా సరే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు భవిష్యత్తులో మంత్రివర్గం స్థానంలో కనిపిస్తారని చెప్పి నాకు పూర్తి పూర్తి నమ్మకం ఉంది. నా మునుగోడు నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తాను, అవకాశం ఇస్తే తప్పకుండా నా సేవ చేస్తాను నేను. ఇప్పుడు.